మరువకొమ్మ కాలనీ.
ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే చేస్తున్నాడు అయిపోయాము, పర్వాలే.
మీకేమనిపిస్తుంది? పథకాలు ఏమన్నా వచ్చాయా?
పింఛన్లు వస్తున్నాయి, పింఛన్లు వస్తున్నాయి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకట్రామరెడ్డి మొన్న వచ్చినాడు.
వస్తూ ఉంటారా ఎమ్మెల్యే? అవునా? ఆయన పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా పెద్దమ్మ?
ఏమో ఇంతవరకు నాకు తెలీదు.
ఆయన పేరైనా? వాళ్ళు కూడా ప్రకటించారు అభ్యర్థిని, తెలుగుదేశం వాళ్ళు కూడా. వాళ్ళ పేరైనా తెలుసా పెద్దమ్మ అంటున్నా.
తెలీదు తెలీదు.
తెలీదా? తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు. ఎవరు గెలుస్తారనుకుంటున్నాం అనంతపురంలో ఈసారి?
జగనే వచ్చాడో ఏమో.
ఎందుకు అనుకుంటున్నారు?
ఏమో అనుకుంటున్నారు బా, ఏందో పెన్షన్లు ఇస్తున్నాడంట, అది ఇస్తున్నాడు, ఇది ఇస్తున్నాడు.
మీ పేరేంటి?
మరో కొట్టాల.
ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
బాగుంది నాయన, బాగుంది. మాకేం అన్ని సౌకర్యాలు బాగున్నాయి, బాగా అందింది అది, మాకేం లేదు.
ఎవరు ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యే ఎవరు?
ananthavenkataramireddy వస్తుంటారు.
వస్తూ ఉంటారా? మరి ఈసారి ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి, జగన్ టికెట్ కూడా ఇచ్చారు. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసు?
ఏమో మాకు తెలియదు నాయన,
అవునా? ఆయన ప్రకటించారు తెలుగుదేశం కూడా, ఆయన పేరైనా?
మాకు అవన్నీ తెలియదు నాయన.
అవునా?
ఏటేది తెలియదు మాకు. జగనన్న రావాలి.
ఎందుకు?
అంటే మాకు ముసలోళ్ళకి పింఛని ఆధారము ఏదో 18,000 పడతాండే తింటా అంటే.
మరువకొమ్మ కాలనీ అన్న.
ఓకే, ఎలా ఉంది జగన్ పాలన అంటే?
బాగుందన్న, బాగానే ఉంది. మా అబ్బాయికి ఏమో విద్యా దీవెన పడింది, మాకైతే ఇల్లు ఇచ్చారు.
ఎవరమ్మా ఎమ్మెల్యే మీకు?
వెంకట్రామరెడ్డి అన్న.
ఎమ్మెల్యే గారి పనితీరు అంటే అసలు వస్తూ ఉంటారు ఏరియాకి ఎమ్మెల్యే?
బాగానే ఉందన్న. వస్తుంటారన్న, అన్నీ ఇస్తా అన్నాడు కదా.
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు వైసీపీ నుండి. తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి ఎవరైనా తెలుసు?
మాకు అవన్నీ తెలియదన్న.
అవునా?
మేము మాకు జగనే కావాలనుకుంటున్నాం అంతే.
జగన్ ఎందుకు కావాలి జగన్ అంటే?
బాగా ఇస్తా అన్నాడు కదా, ప్రభుత్వం అంతా బాగుంది, ఏదైనా బాగుంది.
మరి ఆ జగన్ తరపునే ఈ ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నారు ఈసారి వైసీపీ నుండి. తెలుగుదేశం కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఎమ్మెల్యే గారు?
వెంకట్రామరెడ్డి గారే గెలుస్తారన్న.
ఎందుకు అంటే?
ఇవన్నీ వేసినారు కదా, మాకు బీద వాళ్ళకి బాగుంది, ఏ దానికైనా సాయం చేస్తారు.
ఓకే, మీ పేరేంటి?
మరువకొమ్మ కాలనీ.
ఎవరు ఎమ్మెల్యే?
ananthavenkataramireddy.
Okay, మరి ఈసారి ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
ఎవరు చేస్తారో మాకేం తెలియదు.
ఆయన పేరైనా?
అయిపోయి పేరు తెలియదు కదా మాకు చెత్త.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
వెంకటరామరెడ్డి గెలిచచ్చులే,
ఎందుకు అనుకుంటున్నావు?
మెజారిటీ ఉంది కాబట్టి ఇప్పుడు గెలిచచ్చు.
మరో కొట్టాలు
ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన
బాగుంది.
అంటే? ఏం బాగుంది పెద్దమ్మ అంటే?
అందరికీ బాగా ఇచ్చినాడు, బాగా చేసినాడు.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
ananthavenkataramireddy బాగుంది.
ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటే? కాలనీ పేరేంటి?
వైఎస్ఆర్ కాలనీ.
మొత్తంగా 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన అంటే?
బాగుంది,
అంటే ఏం బాగుంది అంటే?
పర్లేదన్న, అన్నీ వచ్చినాయి, మాకు వర్తించేటివన్నీ వచ్చినాయి. అమ్మఒడి, రేషన్ కరెక్ట్గా, పెన్షన్స్ కరెక్ట్గానే వస్తున్నాయి.
ఓకే ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యే గారి పనితీరు అసలు వస్తూ ఉంటారు ఎమ్మెల్యే, పనులు చేశారంటే?
ananthavenkataramireddy బాగుంది అన్న. చేసినారు.
మరి సార్ ఆయన పోటీ చేస్తున్నారమ్మా వైసీపీ నుంచి. ఎవరు అనంతపురంలో గెలుస్తారంటే ఈసారి?
మీకు ఏమనిపిస్తుంది చెప్పొచ్చు. వెంకటరామరెడ్డి గారు కొత్త అభ్యర్థి,
వెంకట్రామరెడ్డి గారే.
ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నాం వెంకటరామరెడ్డి గారు?
ప్రతిదీ నిజ స్వరూపంగా చేస్తున్నాడు ఏదైనా.
అంబేద్కర్ నగర్.
ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
బాగుంది, బాగుందన్న.
అంటే ఏమైనా పథకాలు వచ్చాయమ్మా అంటున్నా.
ఇండ్లు వచ్చింది మా అమ్మోళ్ళకి.
మీ ఎమ్మెల్యే వస్తూ ఉంటారా?
వెంకట్రామరెడ్డి వస్తున్నారు, మొన్న వచ్చిపోయినారు.
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారమ్మా వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా? తెలిస్తే తెలుసా అని చెప్పు, తెలియదు తెలియదు అని చెప్పు, పర్లేదు.
తెలియదన్న,
ఆయన పేరేమైనా, తెలుగుదేశం నుంచి పోటీ చేసే ఆయన పేరేమైనా?
తెలియదన్న.
ఓకే, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం అనంతపురంలో?
జగనే గెలుస్తారు.
ఎందుకు అనుకుంటున్నారు?
ముందు వచ్చినారు కదా, అందుకు ఇప్పుడు ఏమైనా గెలుస్తారేమో అని.
కాలనీ పేరేంటి?
YSR colony.
Okay, YSR colony.
YSR colony, మరువకొమ్మ కాలనీ, అది వైఎస్ఆర్ కాలనీ. ఇక్కడ
ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
సూపర్గా ఉంది, చేశాడు, మంచిగా చేశాడు.
మీ
ananthavenkataramireddy
ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది 5 ఏళ్లలో?
పర్వాలే,
అంటే ఏమన్నా పనులు చేశారంటే?
చేసినాడు, చేశాడు, మళ్ళా కూడా వస్తాడు.
అవునా? అసలు ఇంకా ప్రశ్నించలా, మళ్ళీ ఎందుకు వస్తారనుకుంటున్నారు?
అవును, రావాలి, ఆయన కావాలి మాకు.
అది ఎందుకు? అదే బాబాయ్, ఎందుకు ఆయనే గెలవాలనుకుంటున్నావు?
పని చేసినాడు కాబట్టి, మంచి మంచి పనులు చేశారు.
అవునా? సరే, మరి వైసీపీ నుంచి ఆయనే పోటీ చేస్తున్నారు ఈసారి.
అవును,
ఎవరు గెలుస్తారనుకుంటారు అనంతపురంలో?
ananthavenkataramireddy పని చేసినాడు.
ఎందుకు అంటే? ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
పర్వాలేదు, బాగానే ఉంది.
ఓకే, ఈ కాలనీ పేరేంటి?
ఇది అంబేద్కర్ నగరు.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
ananthavenkataramireddy బాగా చేసినాడు అభివృద్ధి అంటే రోడ్లు, కాలువలు అన్ని విధాలుగా బాగా చేసినాడు.
పనితీరు ఎలా ఉంది అంటే ఏం చేసి ఉంటారు అంత బాగా? వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే?
చాలా మంచి వ్యక్తి.
అవునా?
అవు, అట్లాంటివి ఏం లేవు, ఫ్యాక్షన్ గీసిన అట్లాంటివి ఏం లేవు.
ఫ్యాక్షన్ కానీ అవునా? మరి ఈసారి ఎమ్మెల్యే గారే పోటీ చేస్తున్నారు వైసీపీ వెంకటరామరెడ్డి గారు.
అవు, చేస్తున్నాడు. ఎస్, వెంకటరామరెడ్డి
ఎవరు అనంతపురంలో ఎమ్మెల్యే గెలుస్తారంటే?
99% ananthavenkataramireddy గెలుస్తాడు.
ఎందుకు అనుకుంటున్నారు? వెంటనే ఆన్సర్ చెప్పారు బాబాయ్, ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకనుకుంటే ఆయన చేసిన అభివృద్ధి అటువంటివే కాబట్టి.
వెంకటరామరెడ్డి
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగుంది.
5 ఏళ్ళు అసలు ఏమైనా పనులు చేశారంటే ఎమ్మెల్యే?
చేసినారు, అన్నీ చేసినారు.
ఈసారి ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
చేయని అయిపోయి చెయ్యాలా, అయిపోయి రావాలా, మళ్ళీ ఇంకోసారి గెలసల్లా.
తెలుగుదేశం నుంచి ఎందుకు?
ఎందుకు అవన్నీ ప్రజలకన్నీ నెరవేరుస్తున్నారు కాబట్టి అయిపోయి రావాలని ఎవరైనా కోరుకు.
ఎవరు గెలుస్తారనుకుంటారు అనంతపురంలో?
మాకైతే ఏదైనా ఫ్యానే గెలుస్తుంది అనుకుంటున్నాం.
ఎందుకు?
అయిపోయి చేసిన పాలన అట్లా అది కాబట్టి అందరూ అదే కోరుకుంటున్నారు.
మరువకొమ్మ కాలనీ.
ఓకే, 5 ఏళ్ళు పూర్తయింది, ఎలా ఉంది జగన్ పాలన?
బాగానే ఉంది.
ఓకే, పథకాలు ఏమన్నా వచ్చాయి జగన్ వచ్చాక?
వచ్చినాయి.
ఏమొచ్చి ఉంటాయి పెద్దమ్మ?
మా ఆయన పింఛను వచ్చింది.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
చెప్పే వెంకటరామరెడ్డి.
సార్ ఆయనే పోటీ చేస్తున్నారు.
ఆయనకే వేసేది కూడా ఈసూరి.
అవునా? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, జగన్ టికెట్ ఇచ్చారు.
అవునులే.
తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరు తెలుసా?
నాకు తెలియదు.
వాళ్ళు ప్రకటించారు తెలుగుదేశం నుంచి కూడా.
అవునులే, ఆయన మాకు తెలుసురా.
ఆయన పేరైనా అసలు ఆయన ఎవరైనా తెలుసా అంటున్నా, తెలీదా?
మనకు తెలుసు సరే.
కొమ్మ కాలనీ బాగుంది.
ఎలా ఉంది జగన్ పాలన?
మా ఎట్లకి లెక్కలు ఇవ్వడం, వేలు, అమ్మ ఒడి అన్నీ బాగున్నాయి. జగనే కావాలని మేము కోరుకుంటున్నాం.
అవును,
ఆడవాళ్ళకి అన్ని సాయం చేస్తున్నాడు కదా, డబ్బులు గ్రూపులు మాఫీ చేస్తాడు, అన్నీ బాగున్నాయి ఆయన పాలనలో.
ఇంతకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఈసారి.
మాకు అది వద్దు, మాకు జగనే కావాలి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి. వెంకటరామరెడ్డి.
మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది అంటే?
బాగుంది, బాగా చేసినారు, అన్నీ చేసినారు.
ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
అవునులే.
తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరేమైనా?
తెలుగు నాకు తెలియదు.
ఎవరు గెలుస్తారంటే అనంతపురంలో ఈసారి?
కొత్త అయిపోతే నాకు తెలీదు. వెంకటరామరెడ్డి గెలిచొచ్చు, ఎందుకంటే ముందంతా బాగా చేసినారు కదా అందుకు.
మరువకొమ్మ కాలనీ.
ఎమ్మెల్యే పేరేంటి మీ ఎమ్మెల్యే పేరు?
వెంకటరామరెడ్డి.
సరే, మరి ఈసారి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు.
వస్తాడు పో.
నేను ఎక్కడికి వెళ్ళనులే కానీ.
వస్తాడు అన్నీ అంతే.
ఎందుకు అంటే?
ఏమంటే అన్ని మంచిగా చేస్తారు. పింఛను ఇంటికాడికి వస్తుంది. మా ఇట్టలో మోకాళ్ళ నొప్పులు, ఆడికి నడుచుకుంటూ పోవాలంటే నువ్వు నమ్ముతావు లేదో, పోర్ ఆఫీస్ కాడికి నడుచుకుంటూ పోయినాము.
అవును అవును, నాకు తెలుసు పెద్దమ్మా. తెలుగుదేశం కూడా ఒక ఆయన పోటీ చేస్తున్నారు.
అవన్నీ మనకు అవసరం లే, ఒక్కటే మాటే అంతే. మళ్ళా మళ్ళా జగన్ వస్తాడు పో.
ఏమంటారు?
Suryanagar 80 feet road.
Okay, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం ఎమ్మెల్యేగా అనంతపురంలో?
అది ఎట్లా చెప్పగలుగుతా సార్?
అంటే అభ్యర్థులు ఇద్దరు రెండు పార్టీల నుంచి ఖరారయ్యారు.
ప్రస్తుతానికైతే ఆయన తెలుగుదేశం, ఆయన మన అనంతపూర్కి కొంచెం పరిచయం లేదు.
ఓకే,
ఆయన ఏదో రాపుతాడని అంటున్నారు.
అవును.
ఊర్లో ఈయన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు కొంచెం అంతో ఎంతో డెవలప్ చేసినారు, రోడ్లు వేసినారు, ప్రతి ఒక్క రోడ్డు బాగా నీట్గా ఉంది అని నేను ఆ పార్టీ అని ఈ పార్టీ అని చెప్పాను, వాస్తవం చెప్తున్నాను మేడం, వాస్తవం నేను చెప్తున్నాను.
ఏం చేశారండి డెవలప్? ఓకే ఓకే, అంతే మీకు అనిపించింది వాస్తవమే, జరిగిందే చెప్తున్నాను. ఆటో కాబట్టి మీకే బాగా తెలిసిద్దా?
నేను తిరుగుతాను, టౌన్ అంతా తిరుగుతా ఉంటాను, రోడ్లు బాగా చేసినారు.
ఓకే
కాబట్టి దీన్ని బట్టి చూసా అంటే ఆయన కొత్త క్యాండిడేట్, ప్రజెంట్ మంచి ఫామ్లో ఉన్నాడు వెంకటరామరెడ్డి గారు అని నేను
ఓకే, అదేలే. ఫైనల్ నా ప్రశ్న ఏంటంటే, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరు గెలుస్తారంటే ఎమ్మెల్యేగా?
ఇప్పుడు ఉండే పొజిషన్లో వెంకటరామరెడ్డి గారు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, అది ఎందుకు అంటే?
ఎందుకంటే మన టౌన్ డెవలప్ చేసినాడు.
ఫస్ట్ ఎవరు మీ ఎమ్మెల్యే?
ఎవరు? ananthavenkataramireddy.
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు అంటే?
బాగుంది,
అంత బాగుండేలాగా ఏం చేశారంటే మీ ఎమ్మెల్యే?
అన్నీ బాగా చేసినాడు ఆయన.
ఆయన పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. బాబాయ్ నా వైపు చూడండి, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అనంతపురంలో ఎమ్మెల్యేగా?
ananthavenkataramireddy గెలుస్తాడు.
అంత నమ్మకంగా చెప్తున్నారు, ఏ కారణం చేత గెలుస్తారు?
అన్నీ చేసినా మాకు తెలుసు అవన్నీ. పింఛని వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అమ్మ ఒడి వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
ఓకే, ఉమ్మడి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ కూటమి వస్తుంది, 160 సీట్లు గెలుస్తామంటుంది, షర్మిలమ్మ కూడా వస్తుంది.
జగన్ అవుతాడు. ఎన్ని దాంట్లో ఏం చేయలేరు. షర్మిలమ్మ వచ్చి ఏం చేయలేదు.
ఓకే,
ఏంది కాదు.
జగన్ మించి ఎవరు రాలేరు.
పేరేంటి?
సూర్యానగర్ రోడ్డు.
ఓకే, ఈసారి ఎవరు గెలుస్తారనుకుంటున్నాం అనంతపురంలో ఎమ్మెల్యేగా? మీకు ఏది అనిపిస్తే చెప్పొచ్చు.
జగన్ గెలుస్తాడు అనుకో, పనులు చేసినాడు కాబట్టి.
ఎందుకు అనుకుంటున్నారు? అవును, అసలు ఇంతకు ఎమ్మెల్యే ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
వెంకటరామరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి.
ప్రస్తుతానికి ఆయనే కదా ఎమ్మెల్యే.
ఆయనే
5 ఏళ్లలో ఆయన గెలవడానికి ఏమైనా పనులు చేశారంటే అసలు?
చేసినాడు కదా, ఈ రోడ్లు ఆయనే వేయించినాడు.
ఈ రోడ్ల?
ఈ రోడ్డు ఆయనే వేయించినాడు, ఆయనే ఆ పాతలో రోడ్డు వేయించినాడు.
ఓకే ఓకే,
ఇంకా కొన్ని కొన్ని చేసినాడు పనులు, బ్రిడ్జి, ఈ రోడ్డు ఆయనే చేసిండేది.
అంటే టీడీపీ నుంచి కూడా అభ్యర్థి పోటీ చేస్తున్నారు కదా.
చేస్తున్నాడు ఆయనే, కొత్త ఆయన కదా, మనకి తెలియదు.
వెంకటరామరెడ్డి గారు అయితే గెలుస్తారంటారు.
పక్క.
ఎవరు ఎమ్మెల్యే?
ananthavenkataramireddy. ananthavenkataramireddy
ఎలా ఉంది ఆయన పనితీరు అంటే 5 ఏళ్లలో?
ఆయన బాగా రోడ్లు అవన్నీ బాగా టౌన్ అభివృద్ధి అన్ని కాలువలు బ్రహ్మాండంగా చేస్తున్నాడు.
మరి సార్ ఆయనకే టికెట్ ఇచ్చారు జగన్, ఆయనే పోటీ చేస్తున్నారు కూడా.
ఇంకా అందుకే గెలుస్తాడనే టికెట్ ఇవ్వడం ఆయనకు.
అంటే నా ప్రశ్న ఇంకా పూర్తి అవ్వాలి. తెలుగుదేశం నుంచి కూడా ఒక ఆయన పోటీ చేస్తున్నారు అభ్యర్థి ఇక్కడ.
ఆయన ఎవరు, ఎక్కడ చూసినారు, ఎవరు చూసినారు అతను?
మీరు చెప్పాలి, మీరే లోకల్ ఓటర్లు.
అతను ఎవరిని వల్ల ఎవరికి లేడు. ఆయన అసలుకి పేరు లేదు, ఏం లేదు.
అవునా?
అతనికి ఎట్లేస్తారు ఓటు?
మరి ఆయన పోటీ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. వెంకటరామరెడ్డి గారు వైసీపీ నుంచి, కొత్త అభ్యర్థి ఏమో టీడీపీ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి. ఎవరిది గెలుపంటే అనంతపురంలో?
వైఎస్ఆర్దే గెలుపు.
ఎందుకు అంటే
బ్రహ్మాండంగా ఈ పథకాలు పెట్టినాడు కాబట్టి నమ్మినారు జనాలు, బ్రహ్మాండంగా ఓట్లు వేస్తారు.
సూర్యనగర్ అనంత వెంకట్రామిరెడ్డి.
ఎమ్మెల్యే ఎవరు మీకు? మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఇక్కడ సూర్యనగర్లో రోడ్డు వేయించినాడు సారు. రోడ్డు వేసినందువల్ల పర్వాలే నాకు తెలిసినంతలో.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారు అసలు?
మేము ఇదే సూర్యనగరే, ఇక్కడే వేయించిండే సారే.
ఇక్కడే ఉంటారా? ఇక్కడ ఈ రోడ్ అయితే వేపించారు. వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
ఓకే ఓకే.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
అదే అతను ఎవరో కొత్తగా వచ్చినాడు కదా,
ఆయన పేరు అక్క, ఆయన పేరు కూడా తెలీదా?
పేరంతా తెలియదు.
సరే, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు.
ఓకే,
ఎవరు ఈసారి అనంతపురంలో గెలుస్తారంటే ఎమ్మెల్యేగా? మీరే చెప్పాలి, మీ Anantapuram ఎవరు గెలుస్తారంటే?
అవునా? Anantapur అర్బన్గా అనంత వెంకటరామిరెడ్డి అనుకుంటున్నా నేనేమో.
ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే వైసీపీ ఎక్కువ ఉంది కదా ఆల్రెడీ, అందుకే.
పేరేంటి అసలు? Okay, ఈసారి ఎవరు గెలుస్తారనుకుంటాం అనంతపురంలో ఎమ్మెల్యేగా?
Suryanagar ATP road.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఇద్దరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కొత్తోళ్ళు జరగదు, పాతోళ్ళే గెలుస్తారు.
ఎందుకు అనుకుంటున్నారు?
నేను అనుకుంటున్నా. కొత్త వాళ్ళకి కనుక్కోలేము, కొత్త వాళ్ళకి ఎట్లయితుంది.
అదే ఎందుకు?
ఇప్పటికేమో ప్రస్తుతం ఆయన కొత్త ఆయన తెలియదు కదా, పాత అయినా తెలుసు, పాత వాళ్ళకే ఏమన్నా గెలుస్తుంది.
ఓకే, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నాం ఎమ్మెల్యేగా? వైసీపీనా టీడీపీనా?
ఎవరు చెప్పాలన్నా?
మీకేదనిపిస్తుంది చెప్పాను, నేను చెప్పను కదా, మీ అభిప్రాయం ఏది?
వైసీపీ అనుకుంటున్నా, వైసీపీ అనుకుంటున్నాను.
ఎందుకు అనుకుంటున్నా వైసీపీ గెలిచిద్దని?
పథకాలు వేస్తున్నారు కదా, అమ్మఒడి పిల్లలకి వేస్తున్నాడు, మళ్ళీ ఇది ముసలిళ్ళకి వేస్తున్నారు, పింఛను వేస్తున్నాడు, నెల నెల ఇంటికాడికి వచ్చి ఇస్తున్నారు, అంతేనా?
ఓకే ఓకే ఓకే.